ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ కనుమ శుభ. ఈ కనుమ సందర్భంగా మనం పతంగి చెప్పే పాఠాలు తెలుసుకుందాం. మన సాంప్రదాయంలో ప్రతి పండుగ కూడా ఒక సాంప్రదాయానికి ఒక వేడు. ఈ నేపథ్యంలో సంక్రాంతి అనంగానే ముగ్గులు, గొబ్బిళ్ళు, అలాగే పతంగులు. ఈ పంతంగి అసలు ఏంటి చూద్దాం. సంక్రాంతి వచ్చిందంటే చాలు నేల రంగురంగుల ముగ్గులతో మెరిసిపోతే ఆకాశం గాలిపటాలతో నిండిపోతుంది. ఆ సప్త వర్ణాల గాలిపటాలు నింగిలో ఎగురుతూ ఉంటే ఆకాశానికి కూడా పండగ కళ వచ్చేసిందేమో అనిపిస్తుంది. ఎక్కడ చూసినా గాలిపటమా పద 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 అంటూ వాటిని ఎగరేసేవారే కనిపిస్తారు. ఎవరి నోట విన్నా కించ్, డీల్ వంటి పదాలే వినిపిస్తూ ఉంటాయి. సంక్రాంతి సంబరాల్ని రెట్టింపు చేయడంలో గాలిపటాలది కీలక పాత్ర. మన దేశంలో గుజరాత్లో గాలిపటాల సందడి ఎక్కువగా కనిపిస్తుంది. ఏటా అక్కడ గాలిపటాల పోటీలు, పండుగలు నిర్వహిస్తుంటారు. దేశ విదేశాల నుంచి ఔత్సాహికులు, నిపుణులు ఇందులో పాల్గొని పోటాపోటీగా గాలిపటాలు ఎగరేస్తుంటారు. నిజాం నవాబుల ప్రోత్సాహంతో ఈ సంస్కృతి తెలుగు రాష్ట్రాలకు విస్తరించింది. ఇప్పుడు ఒక ప్రాంతమనే కాదు, దేశవ్యాప్తంగా వివిధ దేశాల్లోనూ గాలిపటాల సందడి కనిపిస్తుంది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొనడం చూస్తూ ఉంటాం. మరి ఈ గాలిపటాలను ఎగరేయడం ఓ ప్రత్యేకంగా ఓ సమయం అంటూ లేకపోయినా మన దేశంలో సంక్రాంతి సమయంలో పతంగులు ఎగట. సంక్రాంతి చలికాలంలో వస్తుంది. ఈ కాలంలో వివిధ ఆరోగ్య సమస్యలు, ఇన్ఫెక్షన్ల బెడద ఎక్కువగా ఉంటుంది. శరీరం పైన ఎండపడే ఒకేత సూర్యకిరణాలను ఆస్వాదిస్తూ పతంగులను ఎగరవేయడం వల్ల సూర్యరశ్మి నుంచి విటమిన్ డి ఎక్కువగా అందడమే కాకుండా ఎండ వల్ల కలిగే ప్రయోజనాలన్నీ పొందొచ్చు. అంతేకాదు, ఈ సమయంలో గాలి ఒకే దిశగా వీచటం వల్ల గాలిపటాలు ఎగరేయడానికి సులువుగా ఉంటుందని కూడా భావిస్తారు. ఎన్నెన్నో వర్ణాలు గల ఈ గాలిపటాలు చిన్నప్పుడు వాంపి కొబ్బరి ఈనెలు ఉడకబెట్టిన మైదా పిండిని ఉపయోగించి పతంగులు తయారు చేసుకు.
కాదు, మార్కెట్లో కొని ఎగరేసే గాలిపటాల్లోనూ ఒకటి రెండు కాదు, కొన్ని వేల రకాలున్నాయి. వాటిలో కొన్నింటికి విభిన్నమైన పేర్లు కూడా ఉన్నాయి. గుడ్లందార్, గుడ్డి లంగోటి, అద్దా వంటివి మన దగ్గర సాధారణంగా వినిపించే పేర్లు. గుడ్లందార్ అంటే రెండు కళ్ళున్న గాలిపటం. ఒంటి కన్ను ఉన్నదాన్ని గుడ్డిలంగోటి అంటారు. అద్దా అంటే చాలా పెద్ద పతంగి అని అర్థం. ఇంకా ఇవే కాదు, విభిన్నమైన రకాల్లో, వర్ణాల్లో ఎన్నో గాలిపటాలు మార్కెట్లో సందడి చేస్తాయి. అయితే కాలక్రమేణా ఇలాంటి సాంప్రదాయ పతంగులు అరుదుగానే కనిపిస్తున్నా మోడర్న్ గాలిపటాలు ఎక్కువ మందిని ఆకట్టుకుంటున్నాయి. పగలే కాదు, రాత్రిపూట కూడా ఎగరేయడానికి వీలుగా ప్రత్యేకమైన గాలిపటాలు రూపొందుతున్నాయి. గాలిపటాలు ఎగరేయడం అంటే ఎవరికైనా ఆసక్తే. అందుకే పతంగుల పండుగలు పేరుతో ప్రత్యేక పోటీలు పెట్టుకుని మరీ గాలిపటాలు ఎగరేయడాన్ని ఆస్వాదిస్తారు. మన దేశంలో ఏటా సంక్రాంతి, ఉత్తరాయణం సందర్భంగా గుజరాత్లోని సబర్మతి నదీ తీరంలో జరిగే ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ ఇలాంటిదే. దీనికి 1,00,000 మంది హాజరవుతారు. ఇలాంటి పోటీలు ఇతర దేశాల్లోనూ పెద్ద ఎత్తున జరుగుతుంటాయి. అయితే మామూలుగా పతంగి నేర్పే విషయాలు మనకెన్నో పాఠాలుగా గోచరిస్తాయి. ఆకాశంలో పక్షిలా విహరించే గాలిపటం మనకి ఎన్నో జీవిత పాఠాలను కూడా నేర్పుతుంటుంది. మన లక్ష్యం ఎప్పుడూ ఉన్నతంగా ఉండాలని, దానివల్లే కెరీర్లో ఎదగగలమని పరోక్షంగా సూచిస్తుంది గాలిపటం. గాలిపటాన్ని ఉదాహరణగా తీసుకుంటే మన జీవితంలోనూ ఉన్నత స్థితికి చేరుకోవచ్చు. గాలిపటం ఎగరేస్తున్నప్పుడు ఎలాగైతే పట్టు బిగిస్తామో మన జీవితంపై కూడా అలాగే పట్టు బిగించి ముందుకు సాగాలి. అలాగే దిశను, వేగాన్ని నియంత్రించుకోవాలి. అప్పుడే ఎంత ఎత్తుకైనా దూసుకెళ్ళగలం. గట్టిగా వీచే గాలితో పాటు ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతున్న మన పతంగిని కట్ చేయడానికి వచ్చే మరో గాలిపటంలా అప్పుడప్పుడు మన జీవితంలోనూ అనేక సమస్యలు పలకరిస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు వెనక్కి తగ్గకుండా వాటిని అధిగమించే ప్రయత్నం చెయ్యాలి. జీవితంలో అన్ని విషయాలు మనకు అనుకూలంగా జరగకపోవచ్చు, కానీ అన్నింటినీ భరిస్తూ ఓపికగా, శ్రద్ధగా పైకి ఎదగడానికి ప్రయత్నించాలని చెబుతుంది గాలిపటం. ఇవే కాదు, పతంగులు ఎగరేయడం బృంద స్ఫూర్తిని కూడా పెంచుతుంది. వీటిని ఎగరేసే సమయంలో ఒకరితో ఒకరు పోటీ పడడం వల్ల ఆరోగ్యకరమైన పోటీ నెలకొంటుంది. ఇద్దరు లేదా ముగ్గురు, అంతకంటే ఎక్కువ మంది కలిసి ఒక బృందంగా ఏర్పడి ఎగరేయడమే వల్ల, ఈ పతంగులు ఎగరేయడం వల్ల బృంద స్ఫూర్తి కూడా పెరుగుతుంది. ఇదండి మన పతంగుల జోరు.
ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు. మరొక్కసారి అందరికీ కనుమ శుభాకాంక్షలతో మీ అభిమాన హిమబాల. మరి మన Radhika kavithalu ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ మీ హిమబాల.